తలబెట్టే తెడ్డనాలు పెట్టే సమయం వచ్చిందని చెప్పేసి మనం అందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇక ఎంబీసీ బీసీ జాగ్రత్తగా వినాలి అందరూ కూడా, ఎవరిని ఇబ్బంది పెట్టేటట్టు కాదు. ఎంబీసీలు బీసీలు కుల సంఘాలు రాజకీయ నాయకుల పార్టీలలో ఉండే బీసీలని మనకు మనము డివైడ్ డివైడ్ అయిపోయి ఒకరికి ఒకరంగా మనం విభేదాలు తెచ్చుకుంటే మన పిల్లలు మనము మన తరాలందరం కూడా నష్టపోవాల్సినటువంటి సందర్భం వస్తుంది. ఇది మనకు ఖచ్చితమైనటువంటి సమయం. ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమం అందరూ గుర్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరికి మైక్ ఇస్తే నాలుగు గంటలు కాదు నలభై గంటలు మాట్లాడేంత అనర్గళమైనటువంటి శక్తి ఉంది, మేధాశక్తి ఉంది, తెలివి ఉంది. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే ఈ రోజుతోటి ఖచ్చితంగా ఒక జేఏసీకి ఏర్పడాలి, దీనికి ఉద్యమ కార్యాచరణ నిర్మించాలి. ఎందుకంటే మనకు సమయం లేదు. ఈ రోజు చూస్తున్నాం ఇళ్ళనే రకరకాల ఎక్కడ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద రకరకాల విష ప్రయోగాలు చేస్తున్నారు. కొంతమందిని పక్క తీసుకుపోయి వాళ్ళతోటి మన మీద దాడి చెప్పేయడం, వాళ్ళతోటి మనకు సంబంధించినటువంటి మనం ఏదైతే ఒక కార్యాచరణ ముందు.